ఆడపిల్ల అంటే భారం అనుకోవడం అనాగరికం. ఆడపిల్ల ఇంటికి అదృష్టం. ఎవరో బుద్ధి తక్కువ వారు ఆడబిడ్డను వద్దు అనుకునేవారు ఈ సమాజంలో ఉండరు. ఇంకా లింగ నిర్ధారణ పరీక్షలు చేసి ఆడపిల్లనే తెలియగానే అబార్షన్ చేయించుకున్నారంటే అంతకంటే హేయమైన చర్య ఉండదు. అమ్మాయి పుడితే భారంగా భావించే రోజులు ఇవి. ఆడపిల్ల అని తెలిసే చాలు కడుపులో ఉండగానే చంపేద్దామని చూస్తే తల్లిదండ్రులు మన సమాజంలో ఎందరో, కానీ ఈ ప్రాంతంలో మాత్రం ఆడపిల్ల పుట్టిందంటే పండగ చేసుకుంటున్నారు. అమ్మాయి పుడితే లక్ష్మీదేవిలా భావిస్తుంటారు. ఆడపిల్ల ఖర్చుల కోసం వారి గౌరవాన్ని ఇనుమడింపజేసేందుకు, వారికి చేదోడుగా నిలిచేందుకు సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం గొండ్రియాల గ్రామ ప్రజలు మన ఊరి మహాలక్ష్మి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం గొండ్రియాల గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులు నెల్లూరి సత్యనారాయణ, చుంచు గురువయ్య సలహాతో గ్రామంలో ఎడపల్లి రామారావు, కలకొండ బుచ్చిరాములు, బట్ట వలరాజు, మాగి కనకయ్య, మెడికల నాగేశ్వరరావు, నెల్లూరు నరేష్, పోస్ట్ రమాదేవి, ఏపూరి బ్రహ్మం, ఏపూరి ముత్యాలరావు, చుంచు లక్ష్మి, ఏపూరి ఉపేందర్, ఆదిమల్ల రాంబాబు, దారెల్లి రేణు, నెల్లూరి పవన్లు వాలంటీర్లుగా ఏర్పడి ఈ అమ్మాయి అమ్మలాంటి ప్రోత్సాహకానికి ముందుకొచ్చారు.
అటు అటు సమంతరం అటు
బలరాజు రా, బలరాజు
జరుగువే, ఏం కాదు.
రాండి.
పట్టుకో, ఏమైంది ఊరని?
కమలాకర్ కానీ అబ్బా,
ఏడు కమలాకర్
నేను వెళ్తాను అటు కాదు, నేను వెళ్తాను, ఫోటో అవుతుంది. వీడియో నా వీడియో మెయిన్,
నువ్వు మంచిది.
అందుకని వచ్చాను నేను. ఓకే, ఒకసారి మీరు ఫోన్ జెంట్స్ ఉంటారు మీరు.
గోన్యాల గ్రామంలో ప్రవేశపెట్టిన మా ఊరి మహాలక్ష్మి పథకం చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్లని ముందుగానే మనము వాళ్ళ యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తున్నట్టుగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి మార్గంలో నడవాలని, వాళ్ళు ఉన్నత స్థలంలో నిల్చోవాలి అనేసి గ్రామ ప్రజలందరూ కూడా వారికి తోచిన సాయాన్ని అందిస్తూ ఆ ప్రతి పుట్టిన ఆడపిల్లకి సాయాన్ని అందిస్తూ చేయడం గొప్ప, ఆ అందుకుంటున్న ఆడపిల్ల కూడా ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే వాళ్ళు అదృష్టవంతులు అని కూడా అనవచ్చు గోండ్రియాల ప్రజల దృష్టిలో. నా దృష్టిలో కూడా వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే ఒక్కరి ఆశీర్వాదం ఉండడం వేరు, గ్రామ ప్రజలందరి ఆశీర్వాదం ఉండడం వేరు. సో ఆ ప్రతి ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల కూడా అదృష్టవంతురాలే. ఎందుకంటే మంచి ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినప్పటికీ దాన్ని ఇంకా గుర్తించి గ్రామ ప్రజలంతా కూడా ప్రతి ఆడపిల్లకి తమ వంతుగా సాయాన్ని అందిస్తున్నారు. చాలా అభినందించాల్సిన విషయం. ఈ కమిటీ మెంబర్ల మెంబర్స్ అందరినీ కూడా నేను చాలా అభినందిస్తున్నాను. వాళ్ళకి ప్రతి ఆడపిల్ల తరఫున నేను వారికి ఈ కమిటీ మెంబర్.